Hello everyone, welcome to my channel Life of DiV. ఏంటా నేను కనపడకుండా వాయిస్ ఓవర్ ఇస్తున్నా అంటే ఈ వీడియోలో నేను ఎక్కువ కనిపించను అనమాట. ఎందుకు అంటే మా చెల్లితో ఒక ప్రయోగం చేపిస్తున్నా. మా చెల్లి ఇప్పటి వరకు అన్నీ పేపర్ మీద ఇట్లా పెయింటింగ్ వేయడం తప్ప వాల్ మీద ఎప్పుడు వేయలే. బట్ నేనే ఒక ఛాన్స్ ఇచ్చా అనమాట. కొంచెం ఇట్లా వేయ వేస్తావా కుదురుతుందా అని అడిగాను. ట్రై చేస్తా అక్క, ఒకవేళ నచ్చకపోతే ఏముంది వైట్ పెయింట్ తెచ్చేసి మళ్ళీ పెయింటింగ్ వేయించేసుకుందాం అని చెప్పి అంది. నేనేమో జస్ట్ ఒక పెన్సిల్తో అవుట్ సైడ్ తోరణాలు ఉంటాయి కదా, ఆ తోరణాల నుండి కిందకి లోటస్ ఒకటి ఏలాడుతున్నట్టు గీస్తున్నా అనమాట. సో ఇక్కడ బయట ఇలా దర్వాజాకు కూడా ఇలా వేయించుకోవాలి అని అనిపించింది. అవుట్ లైనింగ్ మొత్తం అయిపోయిన తర్వాత ఇంకా పెయింటింగ్స్ కొనుక్కోవడానికి అయితే వెళ్ళామన్నమాట. మా చెల్లి బ్యాక్గ్రౌండ్ ఒక కలర్ చూస్ చేసుకుంది, కొంచెం డార్క్ గ్రీన్ అనమాట. సో ఆ కలర్ ఎందుకు చూస్ చేసుకుందా అని తర్వాత చాలా రిగ్రెట్ ఫీల్ అయిందనమాట. ఎందుకు అనేది ముందు ముందు మీకే చెప్తా. పాపం ఇది వన్ ఆర్ టూ డేస్లో అయిపోయింది అయితే కాదు, చాలా డేస్ కష్టపడేసిందనమాట. సో ప్లీజ్ నచ్చితే కామెంట్ చేసి సపోర్ట్ చేయండి. సో ఆవు దూడ మంచిగా వేసింది. నేను ఎందుకు అన్నా అంటే ఇంతకుముందు చాలా మంది వీడియోస్ చూసాను అనమాట, లైక్ వితికా షేరు వీడియో అండ్ ఇంకొంతమంది వీడియోస్లో చూసినప్పుడు వాల్ మీద అలా ఆవు దూడ భలే చాలా నచ్చింది నాకైతే. అట్లా వేయించుకోవాలి అని నాకు కూడా చాలా అనిపించింది అనమాట. అందులో రీసెంట్గా హౌస్ రీమోడలింగ్ అయిపోయిన తర్వాత పెయింటింగ్స్ వేయించేసాము. అప్పుడు నేను అనుకున్న వాల్ మీద మంచి పెయింటింగ్ ఒకటి కొనుక్కుందాము, లేకపోతే మంచి పెయింటింగ్ ఒకటి ఏమన్నా తీసుకుందామా వేయిద్దామా ఇట్లా అనుకుంటూ ఉంటేనే మా చెల్లిని అడిగా అనమాట, అనుష నాకు ఇట్లా ఆవు దూడ ఇలాంటిది థీమ్లో ఒకటి కావాలి, మంచి పెయింటింగ్ వేయగలవా అని చెప్పేసి. ఫస్ట్ ఆవు దూడ అయిపోవడం అయితే చాలా ఈజీగా వేసేసింది, నాకు చాలా నచ్చేసింది అనమాట. దీనికి బ్యాక్గ్రౌండ్ కలర్ వచ్చేసరికి డార్క్ గ్రీన్ కదా, ఇవి కొన్ని బాటిల్స్ తీసుకొని వచ్చిందనమాట. కాకపోతే ఏమైందంటే కొంచెం పెయింటింగ్ వేసిన తర్వాత ఆ బాటిల్స్ అయిపోయింది. మళ్ళీ సేమ్ షాప్కి వెళ్ళి సేమ్ కోడ్ అడిగితే వాళ్ళ దగ్గర స్టాక్ లేదనమాట, టెన్ డేస్ పట్టిద్ది అన్నారు. సరే కదా అని ఆన్లైన్లో చూసి ఒకటి తెప్పిస్తే అది కూడా ఎందుకో కలర్ మ్యాచ్ అయినట్లు అనిపించలే అనమాట. సేమ్ కోడ్ అయినా కూడా ఎందుకో అది అర్థం కాలే, ట్యూబ్ అవ్వడం వలన మరి వేరే బ్రాండ్ అవ్వడం వలన అర్థం కాలేదు. అసలు ఆ కలర్ ఎంత వెతికినా దొరకలేదు గైస్. ఇంకేం చేయాలో అర్థం కావట్లే అనమాట. ఇంకా నేను కూడా జస్ట్ ఫిల్లింగే కదా అని చెప్పేసి ఊరికే అట్లా అట్లా ఫిల్ చేస్తూ ఉన్నా కానీ పాపం కష్టం మొత్తం మా చెల్లిదే, మాదేం లేదు. Almost five and half feet పెట్టుకొని ఏంటో పెద్దదైపోయిందా లేకపోతే ఎట్లా వస్తుందా అని ఒక కంగారు వచ్చిందనమాట. ఆవు దూడ చుట్టూ ఏమో స్పేస్ ఎక్కువైపోయింది, దాన్ని ఎలా ఫిల్ చేయాలో అర్థం కావట్లే. ఇంకొన్ని వీడియోస్ చూస్తే ఎక్కువ ఏంటి అంటే అరటి గెలలు, అరటి చెట్లు ఇట్లాంటివి ఎక్కువ ఉన్నాయి. బట్ అరటి గెలలు ఆ థీమ్కి వెళ్ళడానికేమో అంతా గ్రీన్ అయిపోయింది బ్యాక్గ్రౌండ్. సో బ్యాక్గ్రౌండ్ గ్రీన్ అవ్వడం వల్ల మళ్ళీ అరటి గెలలు, అరటి చెట్లు ఆ గ్రీన్ వేస్తే మరీ ఓవర్ డామినేటింగ్ ఉంటుందేమో అని అదొక భయం. సో అసలు ఆ స్పేస్ని ఎలా ఫిల్ చేయాలి అని చెప్పి ఆలోచించడానికే బుర్ర బద్దలైపోయిందనమాట. పాపం మా చెల్లేమో నీకు ఎట్లా కావాలో అడుగు అది గీస్తా, నీకు ఎలా కావాలో ఆ ఇమేజ్ చూపించు అది గీస్తా అంటది. నాకేమో నాకు కావాల్సిన ఇమేజే దొరకట్లేదు. గూగుల్లో ట్రై చేసా, చివరికి చాట్ జీపీటీలో ప్రతిరోజు త్రీ ఇమేజెస్ వస్తాయి కదా, అలా త్రీ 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 అట్లా చేస్తూనే ఉన్నా. బట్ ఎక్కడ కూడా ఆవు దూడ కాంబినేషన్తో మంచి థీమ్గా ఎక్కడ దొరకట్లే అనమాట. చివరికి ఇంక నేనే అడిగాను, ఒక మంచి లోటస్, దానికి ఒక మొగ్గ, కింద ఒక లీవ్స్ టూ, అట్లా ఈ సైడ్ ఆ సైడ్ రెండు వేసేసాయి అని చెప్పి అన్నా అనమాట. బట్ ఎక్కడ చూసినా కూడా ఇట్లా లోక లోటస్ బెండ్ అయ్యింది దొరకట్లే, స్ట్రైట్గా ఉన్నది అట్లా ఉంటున్నాయి. ఇంకా పాపం కష్టపడి గీసింది. నాకైతే నిజంగా భలే అనిపించింది గైస్. ఈ లోటస్ వేసిన తర్వాత అసలు కలే మారిపోయిందనమాట. నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చేసింది. తర్వాత ఇంకో చేసిన పిచ్చి పని ఏంటంటే ఫుల్ గ్రీన్ ఉంది, వైట్ షేడ్ వస్తే బాగుంటుంది అని చెప్పేసి కొంచెం వైట్ షేడ్ ఇచ్చిందనమాట. దానివల్ల అసలు బాగాలేదు అని చెప్పేసి మళ్ళీ దాని మీద పెయింటింగ్ వేయించేసా. తర్వాత ఈ లోటస్ గీసేటప్పుడు ఏమైంది అంటే డార్క్ గ్రీన్ మీద గీయడం వల్ల ఏంటంటే ఆ లోటస్ షేడ్ సరిగా రావట్లా. అందుకని మళ్ళీ పాపం ఆ గ్రీన్ పెయింట్ మీద వైట్ పెయింట్ వేసుకొని మళ్ళీ వైట్ పెయింట్ మీద లోటస్ కానీ ఇట్లా ఫిల్లింగ్ ఏవైతే ఉన్నాయో లోటస్ లీవ్స్ ఇవన్నీ గీసుకొని ఆ తర్వాత మళ్ళీ దాని మీద చుట్టూ బార్డర్ కింద గ్రీన్ పెయింట్ అయితే వేసేసుకుంది. ఈ painting almost seventeen days run అయిందనమాట. మధ్యలో మా నాన్న వాళ్ళు వచ్చారు. ఇంక మా నాన్న అయితే చూడలేక మా నాన్న కూడా పోయి ఆ గ్రీన్ పెయింట్తో ఫిల్ చేస్తూ ఉన్నాడు అనమాట. అందుకే ఈ పెయింటింగ్ కొంచెం స్పెషల్ అయింది. ఇది మా చెల్లి వేసింది, మా నాన్న గ్రీన్ పెయింట్తో ఫిల్ చేశాడు, నేను కొంచెం నా హ్యాండ్ కూడా ఉంది. సో కొంచెం స్పెషల్గా ఉందన్నమాట. బట్ output అయితే నాకు పిచ్చి పిచ్చిగా నచ్చేసింది. ఇంకా కింద ఈ చిన్న లోటస్ లీవ్స్ తప్ప ఇంకేం వేసినా సెట్ అయ్యేలా లేదనమాట. గడ్డి అలా వేద్దామన్నా కూడా ఫుల్ బ్యాక్గ్రౌండ్ గ్రీన్ అయిపోయేసరికి అవన్నీ అంత కలగా అనిపించదు. ఈ లోటస్ ఏంటంటే కాంట్రాస్ట్ కలర్ అయిపోయింది కదా, పింక్ అయిపోయేసరికి లుక్ అసలు చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఈ పెయింటింగ్ పూర్తయ్యేలోపే మా నాన్న బర్త్డే కూడా ఈ పెయింటింగ్ ముందు చేసేసుకున్నాడు. సో ఫైనలీ మళ్ళీ ఈ సైడ్ పెయింటింగ్ గీయడం కోసం పాపం కష్టపడి గీసింది. ఎందుకో కానీ నాకు నచ్చలేదు. I don't know ఎందుకో అంత సాటిస్ఫైయింగ్గా అనిపించలే. ఆ లోటస్ గీయడం వల్ల అసలు మొత్తం ఎందుకో పాడైపోయినట్లు అట్లా అనిపించింది అనమాట. నాకు ఆ కళ పోయింది అనిపించింది. అందుకే వద్దని చెప్పి అంత కష్టపడి గీసినా కూడా మళ్ళీ మొత్తం రబ్ చేయించేసా. పాపం ఈ పెయింటింగ్ వేసిన నాళ్ళు నేనైతే టార్చర్ చేసా మా చెల్లిని. ఇంకా ఫైనల్లీ దీని మీద మళ్ళీ గ్రీన్ పెయింట్ వేసుకొని లాస్ట్లో పైన వరకు ఈ గోల్డ్ ఒక లైన్ లాగిచ్చిందనమాట. అఫ్కోర్స్ చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నాయి ఈ పెయింటింగ్లో, బట్ నాకైతే output మాత్రం చాలా అంటే చాలా నచ్చింది. తన్ని చాలా ఇబ్బంది పెట్టా అనమాట. కొంచెం అటు పోయింది, ఇటు వంకర వచ్చింది, ఇది బాలే అది బాలే అని మళ్ళీ మళ్ళీ వేయించా, ఇబ్బంది పెట్టా. ఎందుకు అంటే సర్లే కదా అని అడ్జస్ట్ అయ్యి వదిలేద్దామంటే రోజు లేవంగానే వచ్చి చూస్తూ ఉంటాం కదా, అప్పుడు ఆ గిల్ట్ ఉండకూడదు కదా. అదే మనకి నచ్చినట్లు వేయించుకుంటే రోజు అదొక ఇష్టంగా చూస్తాం కదా అని ఒక ఫీల్ అనమాట. So almost fifty percent painting నా వల్లే డిలే అయింది. ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ ఏంటంటే కొంచెం పెయింటింగ్స్ దొరకక అట్లా డిలే అయిపోయిందనమాట. అందులోనూ జాబ్ చేస్తాం కదండి, మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వచ్చి, ఈవినింగ్ ఒక one hour and Saturday Sunday ఇట్లా వేసిందనమాట. అందుకని almost seventeen to eighteen days అయితే అయిపోయింది. ఫైనలీ ఇదే మా చెల్లేసిన పెయింటింగ్. ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. అండ్ ప్లీజ్ కామెంట్ చేసి చెప్తే తనకి హ్యాపీగా ఉంటుంది కదా, ఇలా మెచ్చుకున్నారు, ఇలా కాంప్లిమెంట్ ఇచ్చారు అని చెప్పేసి. సో నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే ఇంత బాగా వేస్తుంది అని. Normal A four A three షీట్స్లో painting papers మీద క్యాన్వాస్ మీద ఇట్లా వేయడం తప్ప ఇంత పెద్దగా వాల్ మీద తనకు కూడా ఫస్ట్ టైం అనమాట. సో బాగా అంటే బాగా నచ్చింది. ఇంతే ఈ వీడియో. ఈ వీడియో డెడికేటెడ్ టు మా చెల్లి. అండ్ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి ప్లీజ్.